మన పసుపు సైన్యం, మన కార్యకర్తలకు, వేదిక అలంకరించినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కన్వీనర్లకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. వద్దండి స్పీచ్లు ఇవ్వడం, కొద్దిగా పొరపాట్లు ఉంటే క్షమించండి. అయితే ముఖ్యంగా నేను ఇప్పుడు మన నాయకులందరూ చెప్పుకుంటూ వచ్చినట్టు యువగళం లోకేష్ అన్నది, యువగళం మీటింగ్ అనేది రేపు సాయంత్రం జరగబోతా ఉంది. దాని గురించి పెద్దలందరూ చాలా క్లియర్గా వివరించారు. మన ప్రతి ఒక్క కార్యకర్తకి దిశానిర్దేశాన్ని అందజేశారు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడాలనుకోవట్లేదు. కేవలం ఒక విజ్ఞప్తి, ఘనంగా లోకేష్ అన్న శంఖారావం మీటింగ్ అనేది జరగాలనేది కోరుకుంటున్నాను. దానన్నిటికీ మీ సహాయ సహకారాలు కావాలి. ప్రతి ఒక్క ప్రజానికానికి కూడా శంఖారావానికి తరలి రావాలనేసి మీ ద్వారా తెలియజేయండి అని నేను విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ముందుకెళ్తే ఇప్పుడు మన నాయకుడు అమిలినేని సురేంద్రబాబు గారి గురించి మీరు పలు రకాలుగా వినుంటారు. దాంట్లో కొన్ని నేను విన్నది వచ్చేసి ఆయన నీతివంతుడని, ఆయన గుణవంతుడని, కొంతమంది ఆయన ధనవంతుడని కూడా అంటున్నారు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. నీతివంతుడు, గుణవంతుడు, ధనవంతుడితో పాటు అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఒక గొప్ప పనిమంతుడు. ఆయన పని కమిట్ అయ్యాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. నేను ఒక కొడుకుగా చెప్పట్లేదు, నేను పుట్టినప్పటి నుంచి ఆయన చూస్తున్నాను. దాదాపు 25, 30 సంవత్సరాల ఆయన ప్రస్థానంలో కేవలం ఆయన కృషిని, పనిని, ఆయన సంకల్పాన్ని నమ్ముకున్న వ్యక్తి. ఈరోజు ఆయన తను ఉన్న రంగంలో తన పని వల్ల, అది కూడా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం, ఎందుకంటే ఇక్కడ తను చేయగలిగిన పని ఎంతో ఉంది. తనకు ఒక మంచి ఆలోచన, మంచి సంకల్పము తో ఇక్కడైతే నేను పని చేయగలుగుతాను, ప్రజలు కూడా నన్ను ఆదరిస్తారు, సహకరిస్తారు అనే ఒక నమ్మకంతో కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చేపాటికి దాదాపు నేను చిన్నతనం నుంచే నాకు ఇక్కడ బంధువర్గం ఉండడం వల్ల, లేదంటే ఈ రాజకీయ ప్రవేశం జరిగిన తర్వాత నేను అనేక గ్రామాల్ని సందర్శిస్తూ వస్తున్నాను గత నెల రోజులుగా. పూర్తిగా మనకి మౌలిక సదుపాయాలు అనేవి ఏమాత్రం కూడా లేవండి ఇక్కడ. ముఖ్యంగా గ్రామాలకు వెళితే గ్రామాల్లో మనకు కావాల్సిన రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఇంకా ఇతరత్ర సదుపాయాలు ఏవి కూడా లేవు. ఆడ ఇబ్బందులు, కింద కాళ్ళ కింద రోడ్డు లేదు, నెత్తిపైన ఏమో లైట్ లేదు, ఎటు వెళ్తున్నామో తెలియదు, మొత్తం చీకటిగానే ఉంది. అలాంటి బతుకులు మనకు అవసరం లేదు. గత 5 ఏళ్లలో కనుక్కుంటే నియోజకవర్గం మొత్తం మీద ఒక్క వీధి లైట్ కూడా మంత్రిగా ఉన్న మన ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీగా మన ఎంపీ గారు ఉన్న.
రంగయ్య గారు కావచ్చు, ఇద్దరు ఏం చేయలేకపోయారు. మరి మీరే ఆలోచించుకోవాలి, మన భవిష్యత్ ఎలా ఉండబోతా ఉంది, ఎవరికి మనం గెలిపించుకోవాలి, ఎవరి నాయకత్వం మన కళ్యాణదుర్గంలో కావాలి, ఎవరి నాయకత్వం మనకు రాష్ట్రంలో కావాలి, రానున్న రోజుల్లో మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎవరు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది మనం ఈరోజు నిర్ణయించుకోవాలి ఖచ్చితంగా. అది కూడా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం, ఎందుకంటే ఇక్కడ తను చేయగలిగిన పని ఎంతో ఉంది. తనకు ఒక మంచి ఆలోచన, మంచి సంకల్పము తో ఇక్కడైతే నేను పని చేయగలుగుతాను, ప్రజలు కూడా నన్ను ఆదరిస్తారు, సహకరిస్తారు అనే ఒక నమ్మకంతో కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చేపాటికి దాదాపు నేను చిన్నతనం నుంచే నాకు ఇక్కడ బంధువర్గం ఉండడం వల్ల, లేదంటే ఈ రాజకీయ ప్రవేశం జరిగిన తర్వాత నేను అనేక గ్రామాల్ని సందర్శిస్తూ వస్తున్నాను గత నెల రోజులుగా. పూర్తిగా మనకి మౌలిక సదుపాయాలు అనేవి ఏమాత్రం కూడా లేవండి ఇక్కడ. ముఖ్యంగా గ్రామాలకు వెళితే గ్రామాల్లో మనకు కావాల్సిన రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఇంకా ఇతరత్ర సదుపాయాలు ఏవి కూడా లేవు. ఆడ ఇబ్బందులు, కింద కాళ్ళ కింద ఏమో రోడ్డు లేదు, నెత్తిపైన ఏమో లైట్ లేదు, ఎటు వెళ్తున్నామో తెలియదు, మొత్తం చీకటిగానే ఉంది. అలాంటి బతుకులు మనకు అవసరం లేదు. గత 5 ఏళ్లలో కనుక్కుంటే నియోజకవర్గం మొత్తం మీద ఒక్క వీధి లైట్ కూడా మంత్రిగా ఉన్న మన ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీగా మన ఎంపీ గారుగా ఉన్న రంగయ్య గారు కావచ్చు, ఇద్దరు ఏం చేయలేకపోయారు. మరి మీరే ఆలోచించుకోవాలి, మన భవిష్యత్ ఎలా ఉండబోతా ఉంది, ఎవరికి మనం గెలిపించుకోవాలి, ఎవరి నాయకత్వం మన కళ్యాణదుర్గంలో కావాలి, ఎవరి నాయకత్వం మనకు రాష్ట్రంలో కావాలి, రానున్న రోజుల్లో మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎవరు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది మనం ఈరోజు నిర్ణయించుకోవాలి ఖచ్చితంగా. ఒక్కసారి ఓటు వేసే ముందు ఆలోచించండి, మీకు ఏది మంచి అనిపిస్తే, ఏ నాయకుడు మనల్ని చూసుకోగలుగుతాడు, ఏ నాయకుడు మన భవిష్యత్తుకు గ్యారంటీ ఇవ్వగలుగుతాడు, ఏ నాయకుడు మనకు భరోసాగా ఉంటాడు, ఏ నాయకుడు మన బతుకులు బాగుపరుస్తాడు అని మీకు అనిపిస్తే ఆ నాయకుని ఎన్నుకోండి. ఖచ్చితంగా సురేంద్రబాబు గారి మీద నాకైతే నమ్మకం ఉంది. ఒక తండ్రిగా నేను చెప్పట్లేదు, నేను ఆయనతో పాటు రోజు తిరిగే వ్యక్తిగా చెప్తున్నాను. నన్ను కూడా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళలో అందరితో సమానంగా నేను సార్ ఎవరినైనా కూడా పని వరకు వచ్చేపాటికి. సో నన్ను కూడా అలానే పెంచారు, కష్టపడాలి. నా చదువు నేను చదువుకున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, సంతోషం. అంత మాత్రం భరోసా నాకు కల్పించినందుకు ఆయనకి మీరు ఖచ్చితంగా ఆయన మీద భరోసా పెట్టుకోండి, ఆయన్ని నమ్మండి, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. రేపు పొద్దున మళ్ళా మళ్ళా మేము ఇంకొక అవకాశం ఇవ్వండి అని అడగాల్సిన అవసరం మీకు ఉండదు. మీకు నమ్మకం ఉంటుంది మా పైన, ఆ నమ్మకం కలగజేసుకుంటారు ఖచ్చితంగా. రాజకీయాల్లోకి ఆయన నేను అడిగాను, నాన్న మీరు రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, బాగుంది కదా ఇప్పుడు జీవితం అంతా, ఎందుకు ఊరికనే మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు, అనేక రకాల రాజకీయ దాడులు అవన్నీ జరుగుతూ ఉంటాయి ఏంటి అనేసి. నేను ఇంతవరకు నేను చేసిన పనులు నాకు తృప్తి ఉంది, నాకు ఇది చాలు. నేను ఇంకా నా జీవితాన్ని కొంచెం సేవ ఇవన్నీ చేయాలి అనుకుంటున్నాను. అయితే ఇన్ని రోజులుగా నేను చేసుకుంటూ వచ్చినాను, నేను ఎక్కువ మంది ప్రజల వద్దకు వెళ్ళలేకపోయాను. రాజకీయ వేదికగా వెళితే నేను చాలా మంది దగ్గరికి చాలా మందిని చేరుకోగలుగుతాను. దానివల్ల నాకు వచ్చే తృప్తి ఏంటంటే ఒక మర్యాద, గౌరవం, కీర్తి. అదే ఆయనకున్న స్వార్థం. రాజకీయాల్లో రావడానికి ఆయనకున్న స్వార్థం ఏంటంటే ఆయనకి కీర్తి కావచ్చు, గౌరవం కావచ్చు, మర్యాద కావచ్చు, మంచి చేశాడు అన్న ఒక పేరు సంపాదించుకోవడానికి మాత్రమే ఆయన రాజకీయాల్లో రావడం జరిగింది. ఇంకా అంతకు మించి మాకేం స్వార్థాలు లేవు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీకు మీ పరిధిలో మీ స్వేచ్ఛ, మీ నాయకత్వ పటిమ అనేది మీ దగ్గరనే ఉంటుంది. ఈ సభా వేదిక ద్వారా కూడా మళ్ళా మళ్ళా నేను అదే చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ కోసం పనిచేయాలి, తెలుగుదేశం పార్టీ గెలిచేదాని కోసం పనిచేయాలి, ప్రతి ఒక్కరితో ఓటు వేపించాలి. మనం kalyandurgamలో గెలవాలి, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలి, kalyandurgamలో సురేంద్రబాబు గారు రావాలి. గుర్తుపెట్టుకోండి, ఏ నినాదం మన ప్రజల్లోకి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ప్రతి ఒక్క ప్రజానికానికి కూడా, యువతకు కూడా, ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ అవగాహన కల్పించండి. కల్పించి ప్రతి ఒక్కరికి కూడా పోలింగ్ తేదీ నాడు దాదాపు 30-35 రోజుల్లో ఉంటుందండి పోలింగ్ తేదీ. అందరూ కూడా పోలింగ్ తేదీ నాడు వచ్చి వాళ్ళ ఓటు వినియోగం చేసుకునేలాగా చూడండి. వేరే ఊళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా మీ మీ గ్రామాల్లో మీకు తెలుసుంటారు, పరిచయం చేసుకుంటారు, వాళ్ళకు కూడా ఫోన్లు చేయండి. తప్పకుండా వచ్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలి అని వాళ్ళకి తెలియపరచండి. ధన్యవాదాలు.